అన్న లాల్ సలాం.
లాల్ సలాం. కూర్చోతాము. ఏం సంగతి ఎట్లా?
అన్న.
లాల్ సలాం అనగానే లాల్ సలాం అనేసినావు, ఈ వేషం కట్టినావు, ఈ టోపీ ఏంది, ఈయనేంది, ఈ కథ ఏంది అసలు?
ఇది అంతా తెలుసు, తెలిసి నువ్వు మ్యాటర్ అంతా తెలిసి అడుగుతున్నావు నువ్వు.
నీకు తెలిసి
సినిమా అని తెలుసు, ఇది ఒక క్యారెక్టర్ అని తెలుసు, ఆయన హీరో అని తెలుసు, తెలిసి మళ్ళీ నువ్వు మజాకులు చేయబడుతుంది.
అరే జర ఊరోళ్ళని పరిచయం చేద్దామంటే కానీయకపోతే నేను
నువ్వు ఇట్లా మమ్మల్ని పరిచయం చేస్తే ఎట్లా? ఇంకా తెలిసి పరిచయం చేస్తే ఎట్లా వాళ్ళు?
పరేషాన్ ముచ్చట కాదన్న. యాక్చువల్గా ఇప్పుడు ఈ కాలంలో యూట్యూబ్ అయినా సినిమా అయినా ఏ ఫార్మాట్ తీసుకున్నా కూడా లవ్ అనో, అమ్మాయిల మీద పాట అనో, లేకపోతే ఈ కాన్సెప్ట్ వస్తున్నాయి ఈ రోజులలో. ఈ తుపాకీ, టోపీలు ఎవరు చూస్తారని తీస్తున్నావు ఇది?
నార్మల్గా రోజు 10 సినిమాలు వస్తున్నాయి నువ్వు చెప్పిన కాన్సెప్ట్లో.
అవును.
కానీ కనీసం దాని గురించి చర్చ జరుగుతుందా?
అవును,
ఒక బజ్ క్రియేట్ చేయాలంటే ఒక డిఫరెంట్ సబ్జెక్ట్ ఎందుకుంటే కనీసం ఒక చర్చ జరుగుతుంది,
చర్చ జరుగుతుంది. అంటే నువ్వు ఇప్పుడు మరి నీ సినిమాలో ఈ ప్రేమ దోమ ఏమి ఉండవా?
ఉంటుంది, అట్లా వచ్చి అవుతుంది అంతే.
ఉంటుంది. ఓకే,
ఒక మెయిన్ రోడ్లో పోయేటప్పుడు చిన్న పాయలు ఇట్లా కట్ట చేసుకుంటూ పోతాం.
అదే శీలనా అసలు అంటే ఈ స్టోరీ దీని వెనకాల ఉద్దేశం ఏంటి అసలు?
ఒక లెంత్ సబ్జెక్ట్ ఇది, ఒక 25-30 ఇయర్స్ అంటే ఫ్లాష్ బ్యాక్, ప్రజెంట్, పాస్ట్ అంతా కొంచెం మిక్స్ అయి ఉంటుంది. మన స్టోరీ అయితే మొత్తం రివీల్ చేయలేము, కానీ ఒరిజినల్ కాన్సెప్ట్లు నక్సలైట్లో ఒకప్పుడు ఎట్లాంటి పరిస్థితులు ఉన్న కాన్సెప్టే ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు నక్సలైట్ పార్టీ ఉన్నట్టు సినిమా ఉండదు.
ఉండదు. ఎస్, ఈ పిల్లోడు ఏంటి మరి నన్ను పక్కన కూర్చోబెట్టుకున్నావు ఎందుకు? అతను
అతను మెయిన్ లీడ్ క్యారెక్టర్ ఇందులో.
హీరోనా? హీరో. మీ పేరు?
చాణక్య.
చాణక్య. సీననా? అంటే సినిమా అనుకున్నదే తడు స్టార్ట్ చేసినావు
తడు అంట్లో స్టార్ట్ చేయాలి, టైం పట్టింది మంచిగా గట్టిగా.
అంటే ఇక్కడ గట్టిగా పట్టింది.
సినిమా ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అన్నారు కదా, ఈ సినిమాలో వస్తే సినిమా చేసి చూడు అనే పరిస్థితికి వచ్చింది.
సినిమా చేసి చూడు, తీసి చూడు, అంత కష్టం వచ్చింది అనమాట.
తీసి చూడు, కష్టం వచ్చింది. మరి
ఇంతకీ పిల్లగాడు ఎక్కడ దొరికింది నీకు?
ఆయన ఫేస్బుక్లో దొరికిండు. ఏదో పిల్లలు అంటే ఫీచర్స్ ఏమున్నాయి నాకు అనుకున్న ఒక రియల్ స్టోరీ అది కూడా. ఆ ఇన్స్టెంట్గా ఆ స్టోరీకి తగ్గట్టు నాకు ఫీచర్స్ కావాలా. సో పొరడు మనకు సూట్ అయ్యేటట్టున్నాడు అనిపించింది. ఇన్బాక్స్లో మెసేజ్ పెట్టి నెంబర్ తీసుకొని షేర్ చేసుకొని డిస్కస్ చేసుకుని అట్లా
అంటే ఆడిషన్ లాంటిది ఏమన్నా చేసినావా డైరెక్ట్
మేము డైరెక్ట్ డిస్కస్. ఆయన ఆల్రెడీ కొన్ని చేసిండు
అంటే ఆల్రెడీ నేను అప్పటికి కొన్ని షార్ట్స్, డెమో మూవీస్, కొన్ని క్యారెక్టర్స్ కూడా చేశాను.
సినిమాలో? ఓకే,
అయితే ఒక demo movie I'm not hypocrite అని నాది ఉంటుంది.
ఓకే.
అందులో ఇదే సోషల్ ఇష్యూస్ మీదే ఒక 4.5 minute continue dialogue ఉంటుంది. సింగిల్ డే చెప్పాను అది. అది సారు చూసి అట్లా ఆ లుక్ మెయిన్.
చూసి అంటే నువ్వు కలగన్న హీరో కూడా ఇట్లనే ఉన్నాడు.
కొంత దగ్గరగా ఎక్కడ దొరకాలి మళ్ళీ వాడికి ఇప్పుడు మన సైడ్ మొత్తం దొరుకుతాడు, వాడికి యాక్టివ్ రావాలి కదా.
దగ్గర రావాలి, అన్ని కుదరాలిగా, అన్ని కుదరాలి.
అంటే ఇటు నార్మల్గా కాలేజ్ లవ్ సీన్స్, మ్యారేజ్ సీన్స్
అన్నీ ఉన్నాయి.
సో హీరో క్యారెక్టరైజేషన్ ఎట్లా ఉండాలో అట్లా పర్టికులర్గా ఉన్నాడు.
అలా.
నాకు ఫీచర్స్ అట్లా ఉన్నాయి కాబట్టి తీసుకున్నాం. మ్యూజిక్
మీకు అంటే మీకు ఎట్లా అనిపించింది చాణక్య? అంటే సీనన్నతో వర్క్ చేయటం, ఆయన ఒత్తిడి కానీ ఆయన డైరెక్షన్ కానీ అట్లా ఏమైనా మీరు బాగా ప్రెషర్ తీసుకోవడం, బర్డన్ అవ్వడం అట్లాంటివి జరిగినాయి?
అంటే ప్రెజరు బర్డెన్ కాదు, ఈ క్యారెక్టర్ ఏంటంటే రెస్పాన్సిబిలిటీ క్యారెక్టర్.
ఓకే.
అంటే ఒక సమాజంలో ఏదైనా ఒకటి జరిగితే దాని గురించి మనం అందరూ ఏం చేస్తామంటే ఆలోచించి అక్కడితో ఓకేలే మనకి ఎందుకులేని ఇంటికి వెళ్ళి మనం నార్మల్గా మన రెగ్యులర్ లైఫ్లో కలిసిపోతాం.
ఓకే.
కానీ అతి తక్కువ మంది ఎవరో ఒకరు నోటికో కోటికో ఒకరు ఉంటారు, ఆయన ఆలోచిస్తారు, ఆయనే లీడర్ అవుతాడు.
Yes, okay. అన్నీ సినిమా అంటే సినిమా హీరో అంటే కొన్ని కళలు ఉంటాయి.
అదే క్యారెక్టర్ కదా.
హీరోగా వచ్చే ఆయనకు కూడా హీరోయిన్ బాగుండాలి, నాలుగు డిషుమ్ డిషుమ్ ఫైటింగ్లు ఉండాలి, ఫైట్ లేకపోతే
ఉన్నాయి, తోపులాటలు చిన్న చిన్న ఉన్నాయి కానీ యాక్షన్ పార్ట్ పెద్దగా లేదు.
ఉన్నాయి.
చిన్న చిన్న సీన్, చిన్న చిన్న ఏమైనా యాక్షన్
చిన్న చిన్న
మెయిన్ ఏంటంటే రియలిస్టిక్కి దగ్గరగా ఉండాలని నేను కోరుకుంటున్నా.
అన్నీ. అంటే ఈ ఎప్పటి నుంచో మనం చూసే సంఘటనలు మన చిన్న ఏజ్ ఉన్నప్పుడు చూసినా మనం రిజిస్టర్ అవుతాయి కదా, అట్లాంటి సంఘటనలు కూడా కొన్ని అక్కడక్కడ మన
సంఘటనలు. అవును. ఇక్కడ అవి న్యాయ అన్యాయాలకు సంబంధించిన నాకు అది అర్థమైంది.
హౌస్
కానీ సీనన్న సినిమా అంటే అందులో మళ్ళీ రమేష్ ఇంటర్వ్యూ అంటే ఎట్లా ఉండాలన్నా ఏదో అలసిపోయిన నక్సలైట్ లేక దానికి కొరిగినవు దాన్ని అర్థంగా మాట్లాడుకుందాం.
చదవడు. మన నీ ఏరియాకి వచ్చింది అందుకు రాచకొండ.
అది ఇదే కదా మరి సీనన్న అంటే నాకున్న అసంతృప్తి ఏంటంటే ఇంత దూరం వచ్చినాం మనం, నక్సలైట్ స్టోరీ రాచకొండ గుట్టలోనే చేస్తే బాగుంటుంది అనేది నాకున్న ఇంటెన్షన్. హీరోని అయితే పట్టుకొచ్చినాం అద్భుతంగా, హీరోయిన్ కూడా వస్తే
ఆయన ఏమన్నాడు, హైదరాబాద్ ఈ గుట్ట అంటే హైదరాబాద్ దగ్గర ఎక్కడైనా దొరుకుతాయి కదా సార్ అన్నాడు. ఇప్పుడే ఈడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది.
అవును,
అంటే గతంలో మేము వచ్చి చూసినాం కాబట్టి నాకు ఇది ఒక మెమొరబుల్ ప్లేస్ లాగా, చాలా ఇష్టమైన ప్లేస్.
ప్లేస్ ఎస్
యాక్చువల్లీ యాక్షన్ అయినా షూట్ చేద్దాం అనుకున్నాం ఆ టైం మా షూటింగ్ జరిగినప్పుడు. కాకపోతే మనకు డిస్టెన్స్ బాగా లాంగ్ అక్కడికి వెళ్ళి మన దగ్గర కూడా ఫారెస్ట్ బాగుంటుంది.
బాగుంటుంది
కాకపోతే మాకు ఈ ఫారెస్ట్ ఉండద్దు, చెట్లతో కూడుకున్న ఫారెస్ట్.
ఫారెస్ట్.
ఇవన్నీ మొండి గుట్టల టైప్ ఉన్నాయంటే
అంటే మొండిగుట్టలు అంటే ఆ చెట్లు ఇడికి తీసుకురాలేము ఇప్పుడు.
అదే మరి అందుకే అలా చేసినా ఒక హరీష్ గారు
అదే అప్పుడు ఫిక్స్
అదే మంచిగా. అయితే హీరో మరి ఎట్లా హీరో అవుతాను, సినిమా బాగానే బడ్జెట్ పెట్టి తీస్తాండు, మరి ఇద్దరు హీరోయిన్లు ఉండాలని అడగలేదా?
ఎదురన్నారుగా.
ఇద్దరు.
ఇద్దరు ఉన్నారా? ఏ ఫస్ట్ ఛాన్స్ రెండు కొట్టేసినావా?
నాకు హీరోయిన్ పెట్టుకోకుండా నాకు ఇద్దరు పెట్టినప్ప, నాకు పెట్టుకోవడానికి ఛాన్స్ క్రియేట్ చేసుకోవచ్చు స్టోరీ.
ఆహా, ఎంత త్యాగం చేసినావు, ఎంత త్యాగం చేసినావు. అంటే మరి ఇద్దరు హీరోయిన్లతో తగిట తగిట తదిమి తదిమి.
అంటే ఇంకొక ఆమె సపోర్టు.
ఒక హీరోయిన్ ఏంటంటే నాకు లవ్ ట్రాక్ చిన్నప్పటి నుంచి, మా ఇద్దరిది లవ్ చిన్నప్పటి నుంచే ఉంటుంది.
ఓకే, ప్రేమ. ఓకే,
తర్వాత ఇంకా పెద్దలు ఒప్పుకోవడం ఇదంతా ఇంకా టీజర్లు మనకు వచ్చి ఉంటుంది.
ఓకే.
లవ్ స్టోరీ అట్లా ఆమె మ్యారేజ్ కూడా ఉంటుంది. ఇంకొక అమ్మాయి ఏంటంటే సపోర్టింగ్ క్యారెక్టర్, నన్ను అభిమానించి నన్ను ఫాలో చేసే క్యారెక్టర్ అనమాట.
అంటే ఇప్పుడు ఏంటి, ఈ నక్సలైట్ని ఎక్కడ నీ ప్రేమ కోసం వాడుకున్నావా?
లేదు లేదు,
నేను నక్సలైట్ ఉన్నప్పుడు ఆయన బచ్చాడు ఉంటాడు అలా.
ఓకే, నువ్వు అంటే సీనియర్ సిటిజన్.
మరి ఎక్కువ ఏం చేస్తా
నిజమే.
ఇందాకే అబ్బా ఎవరైనా చెప్తారా 30 ఏళ్ళ కంటే ఎక్కువ ఉంటాయా నాకు మరి గోల్.
సార్, నేను స్టోరీ అంతా రివీల్ చేయమంటలేను.
అవునవును.
మనం మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడు చాలా మంది టీజర్ చూసిన తర్వాత తెలంగాణలో ఇటువంటి స్టోరీలు కరువు అయిపోయినాయి, రావాలి. ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదంతా చూసినప్పుడు ట్రూలీ ఎక్సైట్మెంట్లు ఉన్నారు చాలా మంది. ఇది ఎప్పుడో
రాచకొండ చెప్పిండంటే అది కొంచెం అంటే రాయి మీద రాసినట్టే, బండ మీద రాసినట్టు ఉంటుంది, నీళ్ళ మీద రాసినట్టు కాదు. టు బి ఫ్రాంక్ చెప్పు, టు బి ఫ్రాంక్ టీజర్ ఎట్లుందమ్మా?
ట్రూ, నేను ఒక్కసారి కాదు 3 సార్లు చూసిన. 3 సార్లు చూడటానికి బలమైన కారణాలు ఏంటంటే నువ్వు ఇచ్చిన థ్రిల్లింగ్ ఒకటి, ఆ మ్యూజిక్ ఎవరి చేత చేయించినా కానీ మ్యూజిక్ అద్భుతంగా ఉన్నది.
మళ్ళీ
మళ్ళీ
మల్లికన్నా, మన మల్లికన్నా
నాకు సపోర్ట్గా అన్న మ్యూజిక్ అనేది మాకు చాలా హెల్ప్ అయింది.
అంటే టీజర్కే దుమ్ము లేపిన మ్యూజిక్. మరి నీకు అసలే
ఫస్ట్ కాపీ చూడబ్బా, ప్రివ్యూ ఏవి చూపిస్తాను నీకు.
కాదు, నువ్వు పెన్ను వాడతావు కదా, మరి నీ పాటలు ఏమన్నా అట్లాంటివి?
లిరిక్స్ నాయే, మ్యూజిక్ అన్న సపోర్ట్గా పెట్టుకున్నాను.
ఓకే అన్న, ఇదివరకు చేసిన సినిమాలు కానీ టీవీ చాలా చాలా చేసిన
నేను కొంత చేసుకోగలుగుతా కానీ నాది నాకు మనది మనకు సూట్ కాదు.
సూట్ కాదు.
మనది అంతా ఇదంతా ప్రెషర్లు ఉంటుంది.
అంటే సినిమాలో ఒక్క క్రాఫ్ట్ ఉండదు, ఒక్క వర్క్ మీద ఉండం కదా, 10 వర్క్ల మీద ఉంటాం కాబట్టి 10 ఆలోచనలు ఉంటాయి.
అట్లా
నా టేస్ట్ తగ్గట్టు
సార్ చేసిన సాంగ్స్ కూడా ఇందులో ఒక 2 రిపీట్ అయితే, మదర్ సాంగ్ ఒకటి,
పెడుతున్నాం. అది నువ్వు వాడితే గల్ఫ్ పాట జైశ్రీ అన్న వాడింది, దీనిలో పెట్టుకుంటున్నాం.
అవును అవును. ఓకే
అది ఇందులో
నక్సలైట్ బ్యాక్డ్రాప్లో కూడా అన్నది ఒక పాట మళ్ళీ కంపోజ్ చేస్తున్నాం కానీ లిరిక్ అదే అంటే ఆ సాంగ్ ఒరిజినల్ పాడిన వాయిస్ తీసుకున్నాం, సాఫ్ట్వేర్లో వాయిస్ తీసుకొని మళ్ళీ ఫ్రెష్ బీజిఎం చేసుకున్నాము, వేసుకుంటున్నాము.
ఓకే.
కాకపోతే అన్నది వాయిస్ సీన్ అన్నది అట్లాంటి వాయిస్ దొరుకుతుంది కదా.
ఓకే. అయితే మరి దీనికి డైరెక్షన్ నువ్వే, డైరెక్టర్ నువ్వే, మరి ఈ కథ
నేను
ఆయన
కథ అట్లా ఇట్లా తిప్పలు పడుతున్నాం, పడుతున్నాం అట్లా ఇట్లా కష్టం
కొత్తలు అంటే దాని
దానికి కూడా ఆయనే ప్రొడ్యూసర్.
ప్రొడ్యూసర్ అనే ఎవరిదైనా వేరే పేరు చేస్తున్నావు?
లేదు. ఒకటి నిరూపించుకున్న తర్వాత జనాలు నేను అడిగితే ఎవరో ఒకరు చేస్తారు ప్రొడక్షన్.
అవునవును,
తలా ఇంత ఒక నలుగురిని కలిపి క్లబ్ చేసి చేయొచ్చు.
చేయొచ్చు.
కాకపోతే మనం వెళ్ళి రిక్వెస్ట్ చేసి ఇట్లా మనం ఒకటి ప్రూవ్ చేసుకుని వెళ్ళాలా అని అప్పుడు దాకా ఫస్ట్ ఒకటి చేతిలో పట్టుకున్నాను అనుకో, కంటెంట్తో పోవాలా, మాటలతో చెప్తే అది వర్కౌట్ కాదు.
అవును అవును,
కాబట్టి నేను చాలా ప్రయాస అంటే అది చెప్పరా, దానికి మళ్ళీ ఇంటర్వ్యూ చేద్దాం తర్వాత. సక్సెస్ అయినా కదా ఇప్పుడు అయితే ఇప్పుడు చెప్తే బాగుండదు,
సక్సెస్ మీట్లో. అవును.
చెప్తే కష్టాలు లెక్క ఉంటాయి.
వద్దు.
సో ఈ సినిమా దాన్ని మార్కెట్ చేయాలి, ఏ ప్లాట్ఫామ్ మీద తీసుకుపోతున్నావు, ఎట్లా చేయబోతున్నావు?
థియేటరే మ్యాక్సిమం.
థియేటర్.
నాన్ థియేటర్ ఇప్పుడు టీజర్ తర్వాత బిజినెస్ గురించి కూడా మనకు చాలా మంది కాంటాక్ట్ చేస్తున్నారు.
ఓకే.
డిస్ట్రిబ్యూటర్లు అడిగిర్రు, నాన్ థియేటర్కలు ఓటీటీ కూడా వాళ్ళ ఏజెంట్ సంథింగ్ అడిగి.
మంచి బజ్ క్రియేట్ అయింది.
అదే 93 మంది ఆర్టిస్టులు అన్నావు.
93 అంటే క్రౌడ్తోనైతే చాలా ఉంటారు.
క్రౌడ్
డైలాగ్ ఉన్న ఆర్టిస్టులు ఒక మినిమం ఒక 60 మంది ఉంటారు.
60 మంది ఉంటారు.
డైలాగ్ ఉన్నోళ్ళు
అంటే ఒక్క డైలాగ్ అని ఉండేది,
కాదు మరి 60 మంది అంటే ఈ పిల్లగానికి ఏమి ఇచ్చినావు, హీరోయిన్లకి ఏమి ఇచ్చినావు?
ఆ అవకాశం
అవకాశం. ఓ అవకాశం
అంత కొత్త వాళ్ళు
అందరు కొత్త.
అంటే వాళ్ళకి ఇచ్చేదే లేదు, అవకాశం ఇచ్చేసినావు.
ఏదో ఇచ్చిన తులసో పత్రం అట్లా.
అంటే ఇప్పుడు ఈ కథ ఏంటంటే మనకి ఈ 1 year 2 years అయ్యే కథ కాదు కదా, ఒక్కొక్క సెక్టార్గా
అవును.
ఓకే.
సార్ చెప్పినట్టు ఒక 12-15 సంవత్సరాల తెలంగాణ రాకముందు నుంచి స్టార్ట్ అవుతుంది అది.
ఓకే.
ఆయన ఎంగేజ్ లా కనబడ్డాడు, ఆఫ్టర్ మ్యారేజ్ లా నేను ఎంగేజ్ లా కనబడ్డా, మేకలు మేపుకున్న క్యారెక్టర్ లా కనబడ్డా, నేను లొంగిపోయిన తర్వాత ఒక 40 years above character లాగా కనబడ్డా,
ఆఫ్టర్ మ్యారేజ్ కలబడ్డాను
ఓకే.
ఒక 25 ఏళ్ళ లాగా కనబడ్డా, అన్ని రకాలు
అలా. అంటే అప్పుడు ఫ్లాష్ బ్యాక్ లో కనిపించే జనాలు మనకి ఇప్పుడు మళ్ళీ కనిపించరు కదా, కొంతమంది
కనిపించారు.
అవును.
క్రౌడ్ ఎక్కువ.
కొన్ని కొన్ని క్యారెక్టర్స్ ఉంటాయి కదా,
నేను పోలీసులు ఉన్నాయి అబ్బా, పోలీస్ టీము. నేను యంగ్ నక్సలైట్ ఉన్నప్పుడు టీం వేరా, ఈయన స్టోరీ రన్ అయ్యేటప్పుడు పోలీసులు వేరా,
వేరే పోలీసులు ఉంటారు,
ఓకే.
అర్థమైందా?
అవును.
ఆ ఎస్ఐ వేరా, ఆ సిఐ వేరా, ఆ ఏసీబీ వేరా, అట్లా నక్సలైట్ టీములు కూడా వేరియేషన్లు చాలా.
ఆ క్యారెక్టర్స్ మల్టిపుల్ క్యారెక్టర్స్ అనేది
ఓకే.
ఛత్తీస్గఢ్ నక్సలైట్ టీం కూడా వస్తుంది.
ఓహో, మళ్ళీ అందులోనే.
అది సెపరేటా.
నా టీం వేరు, నేను లొంగిపోయినంత వేరు, ఛత్తీస్గఢ్ నక్సలైట్
మళ్ళీ మారిన తర్వాత మళ్ళీ పార్టీలో జాయిన్ అయ్యేటప్పుడు మళ్ళీ
టీం 4 ఉంటాయి అబ్బా, వాళ్ళే ఒక 30 మంది కావాలా అట్లా, అర్థమైంది.
ఓకే. ఓకే. సో అందుకని ఇంత క్రౌడ్ పట్టింది.
ఇంకా నేను డైలాగ్ ఉన్న వాళ్ళు చెప్తలే, అట్లా పడితే ఇంక చాలా అవుతారు.
ఓకే.
క్రౌడ్ ఇట్లా ఏం పడతలే.
అంటే సినిమా పెద్దల్ని అంటే దీన్ని ప్రమోట్ చేయడం కోసం కానీ ఏవో తిప్పలు ఉంటాయి కదా, రిలీజ్ తిప్పలు, దానికోసం సినిమా పెద్దలు ఎవరన్నా కలుస్తున్నాం?
ఇప్పుడు స్టార్ట్ అయింది ప్రమోషన్. టీజర్ కోసం మొన్న Telangana film chamber president ప్రధాని రామకృష్ణ గౌడ్ వచ్చారు.
ఓకే.
తర్వాత మా దాంట్లో కూడా సీనియర్ ఆర్టిస్టులు పెట్టుకున్నాం కదా, ఆయన ఘర్షణ శ్రీనివాస్ అయినా అలా 250 సినిమాలు చేసిండు, well known person.
అవునండి. సినిమాలో. Okay.
ఇప్పుడు రాజమౌళి, కమెడియన్ రాజమౌళి, ఆయన కూడా చాలా సినిమాలు చేసిండు.
అవును సార్. అవును.
ఆయన మంచి కామెడీ విలేజ్ ట్రాక్ నడుస్తుంది ఒకటి, ఫుల్ ఫన్.
ఓకే.
నిజంగా చెప్పాలంటే ఒక 50% స్టోరీకి ఆయన హీరో.
ఓ
సీరియస్ కాకుండా ఫన్ ఫన్ కూడా ఉంటుంది మన దాంట్లో.
ఫన్
అంటే నిజమైన నిజాన్ని నవ్వుతూ ఎట్లా తీసుకెళ్ళొచ్చు అనేది ఒక రకంగా
సీరియస్ సిచ్యువేషన్ సన్నివేశంలో ఒక సైడ్ ఆయన ఫన్ జనరేట్ అవుతూ ఉంటుంది.
సన్నివేశాలు నడుస్తుంటే
రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళిపోయారు.
అదే ఇది కూడా మనం ఏదో కావాలని పెట్టడం అమ్మాయిని కాదు,
తర్వాత నువ్వు ఇరికిసి పెట్టినట్టు లేదు,
ఓకే.
ఆ పాత్రలే.
న్యాచురల్ అంతే.
అంటే నాకు బావ రోల్ అనమాట ఆయన.
ఓకే. ఓకే.
ప్రతి ఊర్లో ఆ రాజమౌళి చేసింది మల్లేష్ అన్న క్యారెక్టర్.
ఓకే.
ప్రతి ఊర్లో ఒక మల్లేష్ అన్న క్యారెక్టర్ ఉంటాడు.
ఉంటుంది.
ప్రతి సంఘంలో, ప్రతి వీడీసీలా, ప్రతి విలేజ్ సంఘంలో అట్లాంటి పర్సన్ ఒకడు ఉంటాడు.
మన ఫ్యామిలీలో కూడా
ఇట్లా ఈ వీడీసీ సంబంధించిన కథలు కూడా ఉన్నాయా?
ఉంది, ఇలా ఒక ల్యాండ్ ఇష్యూ వల్ల అట్లా అట్లా జరుగుతూ ఉంటుంది అన్నట్టు ఉంటుంది.
ఓకే. అదే ఎందుకంటే కొన్ని చోట్ల అవి చాలా ఇబ్బందులు.
చాలా ఇబ్బందులు చూపెట్టింది.
పంచాయతీ
ఓకే.
మీరు సార్
దానికి లింకు పాతది నక్సలైట్ ఉంటుంది, ప్రెసెంట్ ఈయనతో జరుగుతుంది.
ఓకే.
ఆ వీడియోస్కి.
నేను ఇంకొంచెం కూర్చోబెడితే మొత్తం నీ స్టోరీ అంతా ఈయనే చెప్పిస్తా.
నువ్వు చెప్పు, నేను చెప్పా.
చెప్పిస్తానే.
నీకంటే నాలుగు ఆకులు ఎక్కడైనా, నీకంటే కొన్ని రోజులు ముందు కొట్టినా
చూసిరు కదా, ఇప్పుడు ఒప్పుకున్నాక ముందే
తమ్ముడు చిన్న
ఎంత చెప్పినా ఏంటంటే ఆ స్క్రీన్ ప్లే అనేది తెలియదు ఎవరికి.
ఎస్, అంటే ఈ హీరోయిన్లను ఎక్కడి నుంచి పట్టుకొచ్చినవి?
వెతికిన శంషాబాద్ అమ్మాయి ఒక అమ్మాయి, ఇంకొక అమ్మాయి హైదరాబాద్ అమ్మాయి, వైజాగ్ అని అమ్మాయిలు.
ఒక 200 మంది ఇంటర్ అయితే
ఓకే.
200 మంది ఫిల్టర్ అయితే అంటే మనకు
మందిని చెక్ చేసి
సేమ్ అట్లానే ఫీచర్స్
మన బడ్జెట్ కూడా ఉంటుంది అబ్బా, అది కూడా ఆలోచించుకోవాలి కదా. ఒక 1,00,000 రూపాయలు 2 లక్షలు ఇస్తే హీరోయిన్ కూడా వస్తుంది మంచిగా.
అవును చెప్పు. అవును.
కానీ అప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారంగా అట్లా తీసుకోవడం జరిగింది నాకు.
ఓకే, మరి ఇప్పుడు వస్తున్న స్టోరీలు కానీ ఇప్పుడు వస్తున్న సినిమాలు కానీ అవన్నీ చూసుకున్నప్పుడు నువ్వు చాలా విరుద్ధమైన కథ తీసుకొని వస్తున్నావు. అసలే మళ్ళీ నీ తిప్పలు ఏమో నువ్వు చెప్పినావు కదా సక్సెస్ మీట్ తర్వాత మనం అప్పుడు అనుకున్నాం.
అది తర్వాత సక్సెస్ తర్వాత
ఇప్పుడు బలగం లాగా భూమ్
ఇట్లా పూస కూర్చున్నాడు చెప్తా, ఏడా ఏ రూపాయికి ఇబ్బంది అయింది, ఏ లక్షకి ఇబ్బంది అయింది, ఏ 10,000కి.
అని నేను ఏమంటున్నా, ఇప్పుడు బలగం కంటే దిల్ రాజు లాంటి ప్రొడ్యూసర్స్ ఉన్నారు కాబట్టి పెద్దగా వచ్చింది భూమ్ అన్నది. ఎన్నిది భూమ్?
అంటే బేసిక్గా రమేష్ నాకేంటంటే నా అంటే లైఫ్ అంతా సమాజంలో గడిచిపోయింది. ఇలాంటి మిత్రులు లక్షలు అంటే నాకు ఇప్పుడు వేలాలు ఉన్నారు, ఒక్కరు కాదు.
అవును.
వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేసి హెల్ప్ చేసారు. మళ్ళీ ఇంకో విషయం కూడా చెప్తాను నీకు, గొప్ప అనుకోవచ్చు లేకపోతే అతిశయోక్తి అనుకోవచ్చు, కానీ నాకున్న కమ్యూనికేషన్లో ఓన్లీ ఒక 5% కూడా వాడాలి ఇలా.
ఓకే.
ఒక 2-3%కి ఇంత తీసుకురాగలిగిన, నీ హెల్ప్ తీసుకోలేను.
అవును, తీసుకోలేదు.
ఇంకా చాలా మంది హెల్ప్ తీసుకోలేదు అన్ని ఏరియాలో
మన చుట్టూ చాలా సోర్స్ ఉన్నాయి, ఇంకా వాళ్ళు
తీసుకోలే. ఇప్పుడు నాకు కారు కావాలంటే ఇచ్చిపోయారు, ఫార్చునర్ కావాలంటే ఇచ్చిపోయారు, ఎమ్మెల్యే ఇల్లు కావాలంటే ఆరెంజ్ ట్రావెల్స్ అతని ఇల్లు అది.
ఓకే.
ఇప్పుడు అట్లాంటి మనం రెంట్ పెట్టి తీసుకోవాలంటే రోజుకు 50,000 కావాలి.
చాలా
2 రోజులు వాళ్ళే ఛాయలు ఇచ్చి వాళ్ళే టిఫిన్లు పెట్టి మన లొకేషన్ ఇచ్చారు. నాకు అట్లా వర్క్
సూపర్.
ప్రతి చోట అట్లానే.
అదే నేను అడుగుతున్నా, వెనకాల బ్యాక్గ్రౌండ్ అది తీసుకొచ్చారు.
ఏం కావాలంటే తీసుకొచ్చిరబ్బా. నాకు ఒక టవల్ కావాలంటే ఎవడో తీసుకొచ్చి ఇచ్చిండు, ఒక బైక్ కావాలంటే ఎవడో తీసుకొచ్చి ఇచ్చిండు. అట్లా నిమిషాల మీద
నేను అనేది ఫైనల్లీ ఇప్పుడు హీరో కొత్త అయినా, హీరోయిన్లు కొత్త, క్యారెక్టర్ ఆర్టిస్టులు కొత్త. నువ్వు సినిమా ఫీల్డ్కి అంటే ఒక సినిమా రావాలంటే బ్యాక్గ్రౌండ్, వారసత్వం, వాళ్ళ వెనకాల వాళ్ళు ఉండాలి, వీళ్ళు ఉండాలి, దాన్ని లేపుకోపోవాలి. ఇవాళ పెద్ద పెద్ద సినిమా
పోయింది, అది దాటేసి వచ్చింది ఇండస్ట్రీ. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, నాలెడ్జ్ పెరిగింది, విస్తృతంగా ప్రపంచం పెరిగిపోయింది. ఇప్పుడు నువ్వు చెప్పిన పెద్ద పెద్ద వాళ్ళు ఈ హీరోల కొడుకులు కూడా ఇప్పుడు వర్కౌట్ అవుతలేదు.
ఓకే.
కంటెంటే హీరో.
కంటెంట్
కంటెంట్ హీరో.
కంటెంటే హీరో, ఇంకో అంశం ఏం లేదు ఇక.
ఎక్కడైనా కంటెంటే హీరో.
ఓకే.
కంటెంట్లో ఆ ఎమోషన్ ఉంటేనే సినిమా సక్సెస్ అవుతుంది. నువ్వు పెద్ద పెద్ద స్టార్ కొడుకుని పెట్టినా వాళ్ళని పెట్టినా ఎలా పెట్టినా చూడలేదు.
మరి నీ సినిమాలో ఇప్పుడు వచ్చిన అన్ని కమర్షియల్ సినిమాల్లాగా మరి ఈ విటమిన్ సాంగులు ఉన్నాయా, ఐటమ్ సాంగులు
అంటే కొంత ఒక సాంగ్ ఉంటుంది, బట్ ఏంటంటే మరి ఇట్లా వల్గారిటీ ఏమి ఉండదు.
ఏమిండదు?
వల్గారిటీ
ఊర్లో అందరూ మనం చేస్తాం కదా, అంటే
ఇప్పుడు అప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారంగా నడిచే ప్రభుత్వాల వైఫల్యాలకు సంబంధించో లేకపోతే వస్తుంది.
ఒక జాయినెస్
కానీ అలా వల్గారిటీ ఉండదు.
తెలంగాణ కోణం కూడా కనబడుతుంది కాబట్టి అట్లా జానపదాలు, తెలంగాణ జానపదాలు
బీడ్ అట్లా వస్తుంది, జానపదం టైపే వస్తుంది, బట్ వల్గారిటీ అయితే ఉండదు.
పెద్ద పెద్ద రచయితలకు పాటలు రాస్తానికి ఏమైనా అవకాశం ఇచ్చినావా
నాకా నేను బేసిక్గా నేను ఒక 3000 సాంగ్స్ రాసుకున్నా ఇప్పటిదాకా.
ఈ సినిమాలో? అవును,
నేను రైటర్ వేసుకున్న పాటలు.
ఇక మళ్ళీ బయటకి ఎందుకంటావు?
అసలే మన ఇప్పుడు అట్లా చేయాలంటే నా సినిమాకి 5 కోట్లు కావాలా?
అవును,
నువ్వు చెప్పినట్టు చేయాలంటే పెద్ద రైటర్లు పెట్టుకు అన్ని పెద్ద చేయాలంటే నాకు 5 కోట్లు కావాలా
ఈజీగా.
అల్టిమేట్ సినిమా అనేది ఇప్పుడు సినిమా అనేది వ్యాపారమా లేక ఒక వ్యక్తిగా అంటే వినోదాన్ని అందించాలనే ఒక లక్ష్యం ఏదో ఉంటది కదా, అట్లనా నీకు?
అయితే విషయం ఏంటంటే ఫస్ట్ ఏంటంటే కంటెంటే ఒకటి. రెండోది ఏంటంటే ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, ఎవరైనా అప్కమింగ్ డైరెక్టర్లు కానీ ప్రొడ్యూసర్లు కానీ ఫస్ట్ మనం కాస్ట్ ఫెయిల్యూర్ కావద్దు. అప్పుడు నేను చెప్పేది ఏంది, నా ఇల్లు కావాలా, నాకు ఇప్పుడు నాకు కార్ కావాలా, నేను సోర్సెస్ వాడుకున్నా కాబట్టి నాకు బడ్జెట్లో ఫెయిల్ కాలే నేను.
ప్రొడక్షన్
ఫస్ట్ థింగ్ ఏంటంటే ప్రొడక్షన్లో మనం కాస్ట్ ఫెయిల్యూర్ అంటే బడ్జెట్ పెంచకుండా వేయడం కాస్ట్ ఫెయిల్యూర్. నేను 5 కోట్ల సినిమా 2 కోట్లు వేసిన అనుకో, నేను కాస్ట్ ఫెయిల్యూర్ కాలే.
ఓకే, 5 కోట్ల సినిమా 10 పోయింది అనుకో,
అర్థమైందా? 10 పోతే ఫెయిల్యూర్ పోతుంది.
ఓకే
అది ఇప్పుడు జరుగుతుంది, ఇప్పుడు జరుగుతుంది మార్కెట్లో అది కాస్ట్ ఫెయిల్యూర్.
ఎండింగ్ వరకు తీసుకెళ్ళగల లేదనేది తెలియదు.
ఇదే సినిమా ఫెయిల్యూర్ పక్కెట్టేసి ఇక కాస్ట్ ఫెయిల్యూర్ అండర్ బడ్జెట్లో మనం రూపాయల వాల్యూ రూపాయల 10 రూపాయలు పని చేసుకోవాలి.
ఓకే సరే, ఇప్పుడు చిన్న రీల్ అయితే వదిలినావు, సినిమా మొత్తంగా ఎప్పుడు వస్తుంది?
అంటే మనకు కొంచెం స్పేస్ కోసం చూస్తున్నాము. ఇప్పుడు సంక్రాంతి సినిమాలు ఇవన్నీ ఎక్కువ కొంచెం ఇటు సీజీ వర్క్ గురించి ఇప్పుడు లిరికల్ వీడియోస్ అన్ని ఇచ్చుకుంటూ పోతాం. మాకు అంటే రిపబ్లిక్ డేకి మాది రిలేటెడ్
జనవరి.
జనవరి 25, 26 రిపబ్లిక్ డే కాబట్టి 24th
జనవరి 26, 24th
అవును,
రోజు మేము అనుకుంటున్నాం బేస్.
అంటే అదేమన్నా అట్లా సెంటిమెంట్ ఉందా మీ వెసులుబాటు?
కాదు, ఇప్పుడు గణతంత్ర దినోత్సవం సోషల్ ఇష్యూస్ మీద ఉంది కదా సినిమా,
మన గణతంత్ర దినోత్సవం
ఓకే ఓకే
రిలేటెడ్ అట్లా మనం
కనెక్ట్ అవుతుంది అది.
ఓకే
రోజు ఖడ్గం సినిమా చూడాల్సి వస్తుంది.
అట్లా అట్లా సిచ్యువేషనల్గా ఉంటుంది
ఉంటుందని ఆ రోజు పెట్టుకున్నారు.
ఆ రోజు.
అది బాగుంది నిజంగా. అంటే సినిమా ప్యాషన్గా వచ్చినావు కదా, ఇప్పుడు ఈ సినిమా సక్సెస్ బాగా ఒక కిక్ ఇచ్చింది అనుకో, అప్పుడు వెంటనే చాణక్యను పెట్టి రెండో సినిమా ప్లాన్ చేస్తావా?
ఆయనకు నాలుగో సినిమాను అప్పుడు చెప్పిన ఆయన నాకు వేరే ఉంది కథ, రెండో సినిమా ఆల్రెడీ
చేయడంట.
చేయదండి
చెప్పిన ఆయనకు ఆల్రెడీ చెప్పి ఆయన మార్కెట్ క్రియేట్ అవుతారు
మరి నీ పరిస్థితి ఏంది అప్పుడు చేయకపోతే?
ఆల్రెడీ.
బ్రహ్మాండంగా.
అంటే ఎలా ఉంది నీకు హోప్ అంటే ఈ టీజర్ తర్వాత?
లేదు, బాగుంది. అంటే యాక్చువల్లీ నేను ఇంతకు ముందు, అంటే ఇది ఫస్ట్ మూవీ కాదు, దీనికంటే ముందు కటారి కృష్ణ అని నేను గౌతమ్ రాజు గారు అబ్బాయి నేను కలిసి చేసాం.
చెప్పారు. అవును,
ఇది థియేటర్కల్ మూవీ అదైంది.
ఓకే ఓకే
తర్వాత మన ఆలీ గారితో లాయర్ విశ్వనాథ్ అని చేశాను, అందులో మంచి నెగిటివ్ రోల్ చేశాను.
ఓకే
మొన్న నేను స్టూడెంట్ సార్లో ఒక క్యారెక్టర్ చేశాను.
ఓకే.
ఒక 10 movies, 10 to 15 movies చేశాను.
ఓ నీకు డోకా లేదైతే.
చేసిన తర్వాత ఇప్పుడు కూడా ఒక వెబ్ సిరీస్ అనేది
కొంచెం ఇక రిజిస్టర్ అవుతాడు.
ఓకే,
ఇప్పుడు ఈ సినిమా ద్వారా ఇంకా సింగిల్గా
హీరో.
రిజిస్టర్ అయితే ఆయనకి ఇంకా ఆయన దొరికే ప్రొడ్యూసర్కి అప్పచెప్పేద్దాం, మనకి ఇంకో కంటెంట్ ఉంది.
ఫుల్గా లాంచ్ అవుతాను నేను. ఆల్రెడీ ఒక వెబ్ సిరీస్ అవుతుంది నాది షూట్, థర్డ్
ఓకే, ఇప్పుడు ఇది కాక ఆల్రెడీ లైన్లో ఉన్నావు.
లైన్లో ఉంది.
ఓకే,
ఇంకా ఒక స్టోరీ సెట్టింగ్స్ అవి అవుతున్నాయి. అవి వెంటనే ఇంకా వాటికి ఓకే చెప్పాలి. బట్ దీన్ని ఇప్పుడు ఈ ప్రమోషన్స్ బిజీలో ఉన్నాం కాబట్టి మళ్ళీ షెడ్యూల్స్ అన్ని డిస్టర్బ్ అయ్యి ఎందుకు అని.
ఇది మొత్తం బయటకు వచ్చేదాకా ఇంకా వేరే పని పెట్టుకోవద్దని.
మీ కాంబినేషన్ ఇప్పుడు ఉండదు ఇంకా.
మూడో ప్రాజెక్ట్లో నాలుగో ప్రాజెక్ట్ పక్క ఉంటుంది మన.
అంటే ఇప్పుడు ఇన్నాళ్ళు సమాజం, సొసైటీ వీళ్ళకి రాయాలా, వాళ్ళకు ఉన్నాయి, ఇవన్నీ తిప్పలోవడం, ఇప్పుడు అటువంటి అభిప్రాయాలు ఏం లేవు సినిమా.
అట్లేం లేదు, సినిమాలో కూడా అట్లాంటి కంటెంట్ తీసుకుంటాం. మళ్ళీ ఇంట్లో పెట్టుకున్నాము, ఉద్యమాలకి విరామం ఉంటుంది, కంటిన్యూ ప్రాసెస్.
ఓకే,
జనం కోసం ఒకసారి ఇక అయిపోయింది, తెలంగాణ వచ్చింది, బేఫేర్ పండుకుందాం అంటే లేదు, మళ్ళీ 10 ఏళ్ళు కొట్టేళ్ళాం.
అవును,
రేపు పొద్దుగల మళ్ళీ అట్లనే నడుస్తూ ఉంటుంది. కాకపోతే ఇది ఒక మాధ్యమం, మనం చెప్పాలనుకున్న విషయాన్ని స్ట్రాంగ్గా చెప్పొచ్చు.
అంటే అంతకుముందు పాట
ఇప్పుడు మనం చెప్పాలనుకున్న విషయం ఒక మాటతో అని చెప్పినాం, మనం పాటలతో బాగా చెప్పినాం. నా పాటలు బాగా వెళ్ళినాయి జనాలకి, నాకు పేరు రాకపోవచ్చు కానీ పాటలు బాగా వెళ్ళినాయి, అట్లా చెప్పినాం ఇన్ఫర్మేషన్.
ఓకే.
దీన్ని ఇంకా స్ట్రాంగ్ అయిపోవచ్చు. పాట
సినిమా ద్వారా ఇంకా కొంచెం చైతన్యం
ఒక ఫార్మెట్,
పెద్ద పెద్ద మాధ్యమం కదా.
ఫార్మెట్ అనేది బలంగా ఉంటుంది అన్నట్టు. పాట ఫార్మెట్ ఎంత బలమైంది, మాటకి పాటకి ఎంత బలంగా ఉంటుంది, ఆ పాట కంటే శక్తివంతమైంది సినిమా.
అవును అవును, సినిమా పెద్ద మాధ్యమం. దాన్ని మీరు అవునన్నా కాదన్నా.
మనం అనుకున్న కంటెంట్ తీసుకెళ్ళచ్చు. ఇప్పుడు మన పాటల ద్వారా తీసుకెళ్ళినాం, ఇప్పుడు సినిమా ద్వారా తీసుకెళ్తున్నాం.
యా, ఏదైనా అంటే తిరుగుబాటుకు తిరోగమనం లేదు అని చెప్పడం నీ ఉద్దేశం అంతే కదా?
అంతే అంతే, తిరోగమనం లేదు, అది ఏమంటారు దానికి విరామం లేదు,
విరామం లేదు. ఎస్
కంటిన్యూ ప్రాసెస్ అన్నట్టు.
సీననా, అంటే ఇది ఇంతటితో కాదు ఈ ఇంటర్వ్యూ. నేను చాలా మాట్లాడదాం అనుకుంటాను. మా హీరోయిన్ పట్టుకురాకుండా ఒక హీరోనే పట్టుకొని వచ్చినావు. స్టూడియోలో కూర్చొని
ఈ కుట్టలకి తీసుకెళ్తే స్టూడియోలో వస్తుంది.
అంటే అంతిమంగా జనాలకి ఏ మాధ్యమం ద్వారా అయితే జనాలకి ఏది న్యాయం, ఏది మంచిది, ఏది అనే సబ్జెక్టుల మీదనే పోతానని నువ్వే అంటున్నావు. అంటే కమర్షియల్గా ఇప్పుడు ఓ ఇద్దరు హీరోయిన్లను పెట్టి డ్యాన్సులు కట్టి ఐటమ్ సాంగులు పెట్టి ఇట్లా కాకుండా ఒక వల్గారిటీ చూపించకుండా సమాజానికి నా నుంచి ఏదో ఒక రావాలి.
ఏంటంటే తొడపాశం పెట్టుడు ఇవన్నీ ఉన్నాయి కానీ వల్గారిటీ లేదు. మళ్ళీ ఏదో సోది చెప్పినట్టు ఇన్ఫర్మేషన్ ఇచ్చడం కూడా లేదు, మెసేజ్ కూడా సోది లేదు, స్ట్రేట్ ఫార్వర్డ్
ఓకే ఓకే,
స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటుంది,
ఇది ఇట్లా ఉండాలి, ఇట్లనే ఉంటుంది.
అంతే అంతే.
ఇది ఎట్లానే ఉంటుంది,
అంతకుమించి మళ్ళీ ఇలా అది అదే
అలా తిప్పాలేమి ఉండవు. Step by step, step by step
ఆర్డర్లో పోతే
ఎస్ నిజంగా అంటే నీ ఒక సహజంగానే నేను మీకు మన దోస్తాను ఉంది కాబట్టి ఒక దోస్తుగా, ఆత్మీయ మిత్రుడిగా ఇటు చాణక్యకు నీకు కలిపి కూడా ఏం కోరుకుంటున్నా అంటే మనస్ఫూర్తిగా ఈ విజయం తెలంగాణ కాదు రెండు తెలుగు రాష్ట్రాలు గట్టిగా మాట్లాడుకోవాలని ఒట్టేసి కోరుకుంటున్నా ఈ వేదిక నుంచి.
ఇప్పటికి మంచి బ్లాస్ట్ అయింది ఇండస్ట్రీలో ఇద్దరికి, మంచి గూగుల్ ట్రెండింగ్ ఉంది మన వెబ్సైట్.
ఎస్, ఓకే. మిత్రులారా, మీరు కూడా వీలుంటే దక్కన్ ఏంది అది?
సర్కార్.
అసలు ఇవ్వబడుతుంది.
మిత్రులారా, మీరు కూడా DECCAN SARKAR. అవును, ముఖ్యంగా సీనన్న, DECCAN SARKAR అని పేరు పెట్టడానికి గల రీజన్ ఏంటి?
ఇప్పుడు మన ప్రాంతం ఒకప్పుడు
దక్కన్ పీఠ
దక్కన్ పీఠ భూములు.
ఒక దక్కన్ ప్రాంతం కాబట్టి త్రిలింగ దేశము, దక్కన్ రెండు మన పేర్లు మన తెలంగాణ.
అవును అవును అవును.
అంటే ఆ ఫ్లేవర్ ఉండాలి, ఒరిజినల్ ఫ్లేవర్ ఉండాలని.
అంటే ఒక పదము తెలిసే ఉండాల్సిన అవసరం లేదు, తెలుసుకోవాల్సిన క్యూరియాసిటీ కూడా పుట్టియాలి. ఎస్, అందుకే నేను అడుగుతున్నా.
చర్చ నడుస్తుంది మరి దక్కన్ అంటే ఏంది అని కూడా
దక్కన్ అంటే అడుగుతున్నారు.
మీరు టైటిల్ డిజైన్ చేసిన తీరు అదంతా కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. దక్కన్ సర్కార్ అంటే ఏంటి, దక్కన్ అంటే ఏంటి అని ఒక క్యూరియాసిటీ అయితే తెచ్చినావు. ట్రూలీ నిజంగా ఈ దక్కన్ సర్కార్ అద్భుతమైన విజయాన్ని దక్కించుకోవాలని నేను మనస్ఫూర్తిగా ఈ దక్కన్ యుద్ధ భూమి ఇది రాచకొండ, ఈ రాచకొండ సాక్షిగా సీనన్నను కోరుకుంటున్నా. ఆల్ the best Seenanna and Chanakya, మీకు కూడా ఒక మంచి విజయం దక్కి కెరీర్లో ఇంకా ఫుల్ ఫ్లెజ్డ్గా ముందుకెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
రాచకొండ అంటేనే సక్సెస్కి మారుపేరు. అందుకే మరి రాచకొండ మా ఈ సక్సెస్లో భాగంగా ఆ ఒక శుభ సూచకంగా మా ఇంటర్వ్యూ కూడా రాచకొండ గుట్టల్లో వేయడం అనేది ఇంకా అది చాలా గొప్ప విషయం. ఒక గతంలో ఇక్కడికి చాలా సార్లు వచ్చి ఈ ప్లేస్కి చాలా నేను అట్రాక్ట్ అయిన పర్సన్గా ఈ గుట్టలలో ఇంటర్వ్యూ చేయడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. మా ఇంటర్వ్యూ రాచకొండ రమేష్ చేయడం కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ సందర్భంగా రాచకొండ రమేష్ కూడా నేను స్పెషల్గా thanks చెప్తున్నా. Thank you so much.
Yes మిత్రులారా, యూట్యూబ్లో చూడండి దక్కన్ సర్కార్.
సర్కార్.